హాయ్ ఫ్రెండ్స్, నేను యోగా చేద్దాం అనుకుని పైకి వచ్చా. చూస్తున్నారా, నేను యోగా చేయాలనుకున్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేయడానికి ఈ పట్టా మీద కూర్చున్నాడు. నేను మీ చిట్టి దుర్గా. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చకపోతే లైక్ చేయకండి, లైక్ చేసేయండి, తర్వాత తర్వాత చూసుకుందాం. చిట్టి నువ్వు లెగుస్తావా? నేను యోగా చేసుకోలే. లే. అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇటు చేస్తా, నేను ఇటు నుంచి చేస్తాను, అటు నుంచి. ఓకే, స్టార్ట్ చేస్తున్నా, చూసేయండి. సూర్య నమస్కారాలు. నా హైట్కి సరిపోయినట్టున్నాడు, ఆడికి తగం కూడా తగలట్లే. నేను కరెక్ట్గా చేశానా లేదు చూసి చెప్పండి ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది. అమ్మా ఒకసారికే పసక్ పసక్ అయిపోయింది, పొట్ట తట్ట పెరిగింది గాయస్. రోజు పొద్దున్న లేచి ఏదో ఒకటి చేసేద్దాం అనుకున్నా, చేయలేకపోతున్నా. ఈరోజు ఏదో వీడియో కోసం చేస్తా, నేను రోజు యోగా చేయట్లేదు కానీ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మరి తగ్గితే బాగోను కదా, అందుకు. అయ్యగారు అయిందా సార్? నేను డాబా మీద తీసుకురావడం నేను చేసిన తప్పు. సర్లే, ఇప్పుడు శవాసనం వేసేద్దాం, శవాసనం వేసేద్దామా? అంతే. అందరూ 50 సార్లు 100 సార్లు చేస్తారు, నేను మాత్రం ఒకటేసారి, అది కూడా అతి కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ధ్యానంలోకి వెళ్తున్నాను. Don't disturb me చిట్టి, ఏం జరిగినా నువ్వే చూసుకురా. మంచిగా చల్లగాలేస్తుంది డాబా పైన, ప్రకృతి ఆస్వాదిస్తూ. మంది అంత పర్ఫెక్ట్ యోగా కాదు, జస్ట్ వీడియో కోసం, మీకోసం సూర్య నమస్కారాలు. ఎక్కడా ఆసనాలు.
వీడి పేరు చిట్టి. ఆడ చిట్టి చిట్టి తల్లి నేనే. ఇగో ఫస్ట్ మనం ఊపిరి ఇలా పీల్చుకోవాలి, కుక్కలా చేయాలి. అలా చేయడం వల్ల మనకి ఊపిరితిత్తులు మంచిగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇట్ట ముందుకు ఒకటి అనాలి, ప్లస్ ఇలా అనాలి, ఇట్ట అని ఇట్ట అని ఒకేసారి ఇలా అనాలి. చూస్తున్నారా ఎంత తగ్గిపోయాడు చిట్టి. వీడిని చూసి మనం నేర్చుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇలాగా ఇలా వీడు ఇప్పుడు తిన్నాడు కదా, ఎక్సర్సైజ్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్. ఇప్పుడు నేను ఇక్కడ వదిలేస్తాను. వీడు ఫాస్ట్గా అక్కడ ఒక ఇద్దరు వచ్చారు, వెళ్తావా? రెడీ, 1 2 3 5. పిలు, పట్టుకో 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 పట్టుకో. ఓకే, మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.